వర్షాలు, వరదలతో సర్వం కోల్పోయిన బాధితులకు బీఆర్ఎస్ పార్టీ అందించిన 500 నిత్యావసర సరుకుల కిట్లను మహబూబాబాద్లోని బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో మాజీ ఎంపీ మాలోతు కవిత, ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్లతో కలిసి పంపిణీ చేశారు. భారీ వర్షాలతో జిల్లాకు తీరని నష్టం జరిగిందని, ఎన్నో ఏళ్ల తర్వాత వరద ప్రళయం చోటు చేసుకుందన్నారు. వరద బాధితులను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. వరద బాధితులకు చేయూత అందించేందుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని కోరారు. అనంతరం ముల్కలపల్లి, సిరోల్ మండలం మోదుగుల గడ్డ తండా, దుబ్బగడ్డ తండాల్లో పర్యటించి 205 మంది వరద బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు.
మహబూబాబాద్ జిల్లాలో చాలా పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలో విపరీతమైన నష్టం జరిగి ఇల్లు కూలిపోయి అన్ని కూడా పూర్తి స్థాయిగా నేలమట్టం అయినప్పటికీ ముఖ్యమంత్రి వాళ్ళు ఇక్కడ వచ్చి ఒక గంట సేపు ఏదో రివ్యూ పెట్టి వెళ్ళిపోయాడే తప్ప, ఏదో 10,000 ప్రకటించింది తప్ప ఈ మహబూబాబాద్ జిల్లాకి ఎటువంటి సహాయం చేయలేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మేల్కొని గిరిజన ప్రాంతమైన ఈ మహబూబాబాద్ జిల్లాలో ప్రత్యేకంగా చొరవ చూపించి కూలిపోయిన బ్రిడ్జ్లకు కావచ్చు, రోడ్లకు కావచ్చు, పంట పొలాలకు కావచ్చు, రైతులకు కావచ్చు పూర్తి స్థాయిగా సర్వేలు చేసి వాళ్ళ ప్రజలకు సహాయం చేయాల్సి ఉంది.